ఫస్ట్ అయితే మా పాపనైతే స్కూల్లో వదులుతున్నామండి. ఎప్పుడు మా తమ్ముడే వదులుతాడు, కానీ నేను ఈరోజు వచ్చాను. ఎందుకనేది మీకు ముందు చెప్తాను. ఫస్ట్ అయితే పాపకు టైం అయితే అయిపోతుంది, దానివల్ల పాపనైతే స్కూల్లో వదిలేద్దాం.
ఇప్పుడు వెళ్ళకూడదు, తప్పట్లా.
ఫస్ట్ పక్కనే కదండి, పక్కన నుంచే కదా వచ్చేసాము. కానీ ఫస్ట్ పాపను వదిలేద్దామండి, టైం అయిపోతా ఉంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. బాయ్ చెప్తాను.
Hi.
నేనైతే ఇక్కడ ఆగిపోతాను, ఏం చీకటిగా ఉంది. పోండి,
బాయ్.
Bye.
Bye Bye తల్లి, బాయ్.
Bye mummy.
ఏం చేస్తావా?
వాళ్ళ స్కూల్ అండి, బుజ్జి పిల్లలు వెళ్తుంటారు. బాయ్.
మా అక్క ఏం చేస్తుందో చూడండి. ముందు టిఫిన్ టైం అండి, టిఫిన్ టైము. దాని తర్వాత మీకు ఏం జరుగుతుందో చెప్తాము. నాయి చూసారా, బోండా షేర్వా. Nellore అంటే ఫేమస్ ఏందక్క? బోండా.
చాలా బాగుందా బాగుందా.
బోండా Nellore అంటే ఫేమస్ బోండా అండి. మా అక్కకు ఆకలి కొన్నట్టుంది, బాగా తినేస్తుంది. ఏ అక్క ఆకలి వస్తుందా?
పాపనైతే వదిలేసాము, టిఫిన్ తినేసాము. ఎందుకంటే మేము పోయే పని కొంచెం లేట్ అవుతుంది, దానివల్ల టిఫిన్ అయితే తినేసాము. ఇంట్లో అయితే తిని రాలేదు, పాపకు లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే వచ్చేసాము. అసలు పని ఏంటి, అసలు వీడియో ఏంటి అంటే, మా తమ్ముడు ఏం వర్క్ చేస్తున్నాడు అది చాలామంది కామెంట్స్ పెడుతున్నాడు, మీ తమ్ముడు ఏం వర్క్ చేస్తున్నాడు ఏంటి అవన్నీ పెడతా ఉన్నారనమాట. అదైతే మేము ఈరోజు ఫిక్స్ అయిపోయాం. మా తమ్ముడు అసలు ఏం వర్క్ చేస్తాడు ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాము, డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తాం అనమాట, ఒక్కటి కాదు.
నేనేం వర్క్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలిసిపోద్ది, చెప్తాను కూడా. ఇంకోటి వచ్చి నేనేమి సిగ్గుపడకుండా <laughs> చేసుకుంటాను నా వర్క్ని, ఎందుకంటే ఓన్ వర్క్ కాబట్టి అది ఏం ఇబ్బంది ఉండదు. నాకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, కానీ మా అక్క కొంచెం బాధపడతా ఉంటుంది కొన్ని సందర్భాల్లో కదా.
అది ఎందుకనేది చెప్తానులే మీకు.
అది ఎందుకనేది కూడా చెప్తాది. అసలు నా వర్క్ ఏంటి ఏందనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను కొంచెం షార్ట్గా, కొంచెం ఇట్లా కనిపించలే ఫ్రేమ్లోకి. ఏంటంటే మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఐడియా ఉంటుంది కదా, ఆ టైప్లో Nellore lo ఒక సైట్ అండి ఇది. ఈ సైట్లో మొబైల్స్, బట్టలు తప్ప మిగతావన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా కస్టమరు ఆర్డర్ పెడితే మనకు సైట్లో వస్తుంది, లేదు వాళ్ళు వాట్సాప్లో పెట్టినా తీసుకుంటాము. ఎలా వచ్చిద్దంటే మీకు ఇంట్లో కావాల్సిన సామాన్లు అవి ఉంటాయి కదా, అవి వస్తాయి మాకు ఆర్డర్స్. ఇలా ఉంటుంది. మీకు లిస్ట్ కనిపిస్తుంది కదా, కొంచెం క్లారిటీ లేదు, చాలా ఉన్నాయి చూడండి వస్తువులు.
కనిపిస్తుంది.
ఓకేనా? ఇలా వస్తాయి. ఇది వైజాగ్ నుంచి పెట్టారు. వైజాగ్ నుంచి పెడితే ఇక్కడ వాళ్ళ రిలేటివ్స్కి ఇవ్వాలి, ఎండ పడుతుంది, వాళ్ళ రిలేటివ్స్కి ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ నేను కలెక్ట్ చేసుకొని కస్టమర్ దగ్గర ఇవ్వాలి. ఇదే నా వర్క్.
ఒక్క దగ్గర ఉండవండి.
ఇంకోటి వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క డీలర్స్ దగ్గర ఉంటారు. అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఒక దగ్గర ఉంటాయి, ఫ్యాన్సీ లేనాటి రిలయన్స్లో డీమార్ట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. పప్పులన్నీ ఒక డీలర్ దగ్గర ఉంటాయి, రైస్ ఒక డీలర్ దగ్గర ఉంటుంది. ఇవన్నీ తీసుకునేది అసలు ఎలా ఉంటుంది ఏంటి మీరు వీడియో చూడండి, చెప్పేదానికంటే వీడియో చూడండి.
అవును.
ఓకేనా? వెళ్దాం పదండి. ఇది రిలయన్స్ స్మార్ట్ బజారు, కొత్తగా అయ్యప్ప గుడి దగ్గర పెట్టారు. ఇప్పుడు దీంట్లోకి వెళ్తున్నాం మేము.
తమ్ముడైతే వాడికి కావాల్సినవి తీసుకుంటా ఉన్నాడు.
మూడే ఉన్నాయి, నాకు నాలుగు కావాలా. ఈ చిన్నవి
కింద ఉన్నాయి చూడు, అవి 2 కేజీలు
2 kgs అది,
చూడు, వెనక చూడు ఉంటాయి.
అన్నీ 5 kgs, half KG ఉన్నాయి.
అది కేజీ ఉన్నట్టుంది చూడు, కేజీయే కదా.
కానీ ఒక్కొక్కటి ఒక్కో రేట్ ఉంది, విచిత్రంగా ఉన్నాయి. ఇది వచ్చి 168, ఇంకోటి 154, ఇంకోటి 180. ఎన్న రేట్లు.
ఏంటా రేట్లు?
మళ్ళీ అన్నీ ఒకే ఫ్లేవర్, ఇంకో ఫ్లేవర్ అనుకుంటారు, ఒకే ఫ్లేవర్, ఓల్డ్ న్యూ ఇది. అందుకు అయిపోయిందండి, రిలయన్స్లో అయిపోయింది. మా అక్క చూడండి ఐస్ క్రీమ్ వచ్చిన దానికి ఐస్ క్రీమ్ ఇప్పించా మా అక్కకి. ఇదండి కవర్ వేస్ట్ అని, కవర్ తీసుకుంటే ఇక్కడ వచ్చే ప్రాఫిట్ వెళ్ళిపోద్ది, అందుకే కవర్ తీసుకోకుండా బండిలో పెట్టేసుకుంటాము. మా అక్క పనిలో మా అక్క ఉంది. ఎండ అల్లాడిచ్చేస్తుంది ఈరోజు, చూస్తూ ఉండండి ఇంకా జరగద్ది. ఎండ ఎలా ఉందో చూసారు కదా, మా అక్క పనిలో మా అక్క ఉంది. ఎండ చూడండి సరిగ్గా ఉంది ఎండ.
రైస్ బ్యాగ్ తీసుకొస్తున్నాడు. ఫస్ట్ అయితే రిలయన్స్లో కొన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడైతే రైస్ బ్యాగు.
రైస్
నెక్స్ట్ మళ్ళీ వేరేది ఉందండి, అది కూడా చూద్దాం.
మా Nellore రింగ్ రోడ్డు అట్లా అనుకోవద్దు, మాకు ఒక బ్రిడ్జి కొత్తగా కట్టారు, భలే ఉంటుంది బ్రిడ్జ్, మాకు భలే ఇష్టం. కానీ 90% ఇటు తక్కువ వెళ్తారు, కింద ఎక్కువ వెళ్తారు. ఇక్కడ నుంచి కొంచెం లైట్గా Nellore అంతా కనిపిస్తుంది అది. అంటే ఈ సర్వనింగ్ చూపిస్తాను ఆగండి. ఈ బ్రిడ్జి కాదు కానీ ఇంకో బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జి అయితే కొంచెం అవతలంతా పైన నుంచి వెళ్ళొచ్చు.
రిలయన్స్ రైస్ మొత్తం అయిపోయాయి కదా, ఇప్పుడైతే ఇంకో ఫ్యాన్సీలోకి దూరాడండి. అక్కడ ఏం తీసుకుంటున్నాడు ఏమో మరి నాకైతే తెలియదు, చూద్దాం ఏం చేస్తాడో. ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాలి, అక్కడ కూడా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏం తీసుకొస్తాడో చూద్దాం. మేము ఎక్కడికి వచ్చామో చూసారా? ట్రాఫిక్ చూడండి ఎలా ఉంటుందో, చూడండి ఎట్టుందో. కాకపోతే ఈరోజు కొంచెం నార్మల్గానే ఉందండి. కొన్ని రోజుల్లో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ, మళ్ళీ విసుగు విసుగ్గా ఉంటుంది అసలు రావడానికి. ఏం తెచ్చావురా?
టీ పొడి అక్కడ దొరకలేదు.
ఏదో టీ పొడి తీసుకొచ్చాడు. అది ఇది అడ్రస్ చెప్పు, ఇది నాకు తెలియదు అసలు.
చూసారు కదా, ఇది Nellore చివర శ్రవణస్పేట అంటారు దీన్ని. మొత్తం అంతా కిరాణా సామాన్లే ఉంటారు, మొత్తం కిరాణా సామాన్లే ఉంటారు. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ దాకా మొత్తం చిల్లరంగడివే ఉంటాయి. ఇందాక మీకు అయ్యప్ప గుడి అని చెప్పాం కదా, రిలయన్స్ అని, అది ఆ ఊరు చివర ఉంటుంది, Nellore ఊరు చివర అది స్టార్టింగు, ఇది ఊరు చివర ఉంటుంది ఏరియా. దాని రైస్, టీ పొడి మిగతా దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్నాము సామాన్లు.
చెప్పాను కదండి ఇంకో షాప్కి అయితే వస్తాడని చెప్పేసి. షాప్ అయితే ఇదండి, ఓకేనా? ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాడనమాట. ఇదిగోండి ఈ షాప్ ఓనర్ ఇతను. హాయ్ అండి,
ఇంకోటి వచ్చి అన్న బర్త్డే అంటే ఈరోజు, అన్నకి హ్యాపీ బర్త్డే అని పెట్టండి.
Happy birthday.
Thank you. ఇవన్నీ నా ప్రోడక్ట్స్ అండి, ఇవన్నీ నాయి. రుచి గోల్డ్ 5,
అవి తీసుకుని బస్తాలు అవి పెట్టేసి
మా తమ్ముడైతే లిస్ట్ చదువుకుంటున్నాడు, అన్న అయితే బిల్
రుచి గోల్డ్ 5,
ప్యాకెట్లు
వేసుకుంటున్నాడు.
ఇడ్లీ రవ్వ 5 కేజీలు,
ఇడ్లీ రవ్వ లూజా ప్యాకెట్లు,
ప్యాకెట్లు, చక్కెర 5
ఇడ్లీ రవ్వ 5 ప్యాకెట్లు,
అదంతా
వేసింది 5.
ఇడ్లీ రవ్వ 5 ప్యాకెట్లు పెట్టేసేది. ఏం కావాలి?
వీళ్ళిద్దరు చూసారా ఏం చేస్తున్నారు?
చాలా పెద్దది అయిపోయింది.
ఇదే గిఫ్ట్ ఇస్తుంది.
చింతపండు 3 కేజీలు పెట్టారు ఆర్డర్లో, నాకదే.
చక్కెర 5 కేజీ వద్దా?
చక్కెర 5 ఏరా
మినపప్పు 3 వద్దా? కానీ ఎత్తుకో.
యారా
మొయ్యలేరంట ఇప్పుడు. అమ్మమ్మమ్మమ్మమ్మ బరువు రే, నేను వెళ్ళిపోతాను అనుకుంటా. పాపం బరువు.
ఇక్కడ పెట్టి బండ్లో పెడదాం.
ఆల్రెడీ రైస్ ఉంది దీంట్లో. మా తమ్ముడు బండ్లు అడ్డం అయిపోయాయి. పెట్టుకోవా?
ఒక సెకండ్.
ఈ బండిలో మొత్తం చేర్చాలండి. ఈ బస్తా కూడా. తమ్ముడు చూడండి పాపం గోరు లేచిపోయింది. ఏం చేసావురా?
ఏందో తగిలింది, కామనే, పని చేసేటప్పుడు తప్పదు.
తగిలింది కూడా తెలియదు నీకా? అంతేనా? చూసారా కింద అది మొత్తం స్కూటీ మీదే తీసుకెళ్ళిపోతాడు. ఎంత పెద్ద ఆర్డర్ అయినా సరే స్కూటీ మీదే తీసుకెళ్ళిపోతాడు. పాపం నొప్పి పుడుతున్నట్టు, నొప్పే గోర్లు వేస్తే నొప్పి కదండి.
మొత్తం లేసిపోయింది.
సరే అండి, వెళ్తున్నాము, ఓకేనా? చూపిస్తాం. ఒక దగ్గర అయితే ఆగాము, చెక్ చేసుకుంటున్నాడు మా తమ్ముడు మళ్ళీ.
అంటే బిల్ చెక్ చేసుకుంటున్నాను, తక్కువ అన్నా పడచ్చు కానీ ఎక్కువ పడకూడదు కస్టమర్కి. అంటే 2014 నుంచి దాదాపు 10 ఏళ్ళ నుంచి ఈ బిజినెస్ చేస్తున్నాం మేము. ఎప్పుడు ఒక్క రిమార్క్ రాలేదు. 1-2 వచ్చి ఉంటాయి కానీ అప్పటికప్పటికి క్లియర్ చేసేస్తాం. అది 1 రూపీ ఎక్కువ అయితే పెట్టకూడదు, కానీ తక్కువ పెట్టినా మాకేం ఇబ్బంది లేదు. లాస్ అయినా పర్లేదు కానీ కస్టమర్కి మాత్రం ఇబ్బంది పడలేము ఎప్పుడు.
మళ్ళీ మొత్తం ఒక 2-3 సార్లు చూసుకుంటాడులేండి, చెక్ చేసుకుంటాడు. ఎప్పుడు నేను కూడా వస్తుంటాను అప్పుడప్పుడు, అంటే తోడుకని వస్తూ ఉంటాను. ఆ టైంలో చూస్తుంటాను నేను కూడా, చెక్ చేసుకొని ఒక్క రిమార్క్ లేకుండా ఇస్తూ ఉంటాడు. అయిపోయిందా? ఓకే, తీసుకెళ్తున్నాడు. ఫస్ట్ అయితే అది తీసుకెళ్ళాడు, తర్వాత ఇంకో బ్యాగ్ ఉంది. చూడండి ఎంత బరువులు మోస్తాడో వాడైతే. చూసారా బరువు? వా.